Hi viewers, welcome to Savithrigari Vantalu. ఈసారి నేను తీసుకునే వీడియో ఏంటంటే, మన నిత్య జీవితంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా మానసిక ఆనందాన్ని ఇచ్చేట్టుగా ఉండేటువంటి ఒక విష్ణు సహస్రనామ స్తోత్రం యొక్క విశిష్టత గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఈ నూట ఎనిమిది శ్లోకాలు కూడా ఏంటంటే, మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి, జన్మ నక్షత్రాలు, బర్త్ స్టార్స్ అంటాం. ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఆ నాలుగు పాదాలకి ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క శ్లోకం అలాట్ చేశారు విష్ణు సహస్రనామంలో. అది గనక మనం ప్రతిరోజు గనక చాంటింగ్ చేసుకుంటే, అంటే పఠనం చేసుకుంటే చాలా మంచిది అని. ఇప్పుడు నాలుగో నక్షత్రం రోహిణికి నాలుగు పాదాలకి నాలుగు శ్లోకాలు చెప్తాను. ఇప్పుడు మొదటి అంటే పదమూడో శ్లోకం అనమాట ఇప్పుడు మనం చదివేది. రుద్రో బహుశిరా బభ్రుర్ విశ్వయోని శుచిస్రవాః అమృత శాశ్వతస్థాణుర్ వరారోహో మహాతపః. సర్వ అది పదమూడు అయిపోయింది. పద్నాలుగో శ్లోకం అంటే రెండో పాదం ఆఫ్ రోహిణి. సర్వగ సర్వ విద్భానుర్ విశ్వక్షేణో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేద విత్కవి. ఫోర్టీన్త్ అయిపోయింది, పద్నాలుగు. పదిహేను అంటే రోహిణిలో మూడో పాదానికి. లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృత చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంష్టశ్చతుర్భుజ. పదిహేను అయిపోయింది. పదహారో శ్లోకం నాలుగో పాదం ఆఫ్ రోహిణి. భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుర్జద సహిష్ణుర్జగదాదిజ అనఘో విజయో జేత విశ్వయోని పునర్వసు.